ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు బాబావారు సాయి సందేశంలో ఏం చెప్పబోతూ ఉన్నారు అంటే, బిడ్డ అతిగా ఆలోచిస్తున్నావు కదూ, నీ ఆలోచనలకు తగిన సమాధానం నీ బాబా తీసుకొచ్చాను. ఈ సాయి చెప్పే మాటలు పూర్తిగా విను, నీ ఆలోచనలను పక్కన పెట్టు అని అంటూ ఉన్నారు. మరి ఈ సందేశంలో ఉన్న పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. అంతకంటే ముందు మొదట వీడియో మీకు మొదటిసారి కనుక ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబా వారి సందేశం గురించి తెలుసుకుందామా మరి? తల్లి, ఎంతగానో ఆలోచిస్తున్నావు కదూ, నీ ఆలోచనలు అన్నీ పక్కన పెట్టి ఈ సాయి చెప్పే మాటలు ఆలకించు. తప్పకుండా నీకు ఒక మంచి సమాధానం దొరుకుతుంది. నీవు నా యందు చూపినటువంటి భక్తి శ్రద్ధలు, నీవు చేసి పెట్టేటటువంటి నైవేద్యాలు నాకు చాలా ఆనందాన్ని కలిగిస్తూ ఉన్నాయి. అయితే నీవు మాత్రం చుక్క కూడా నీరు ముట్టుకోకుండా నీ ప్రేమతో ఉపవాసాలు చేస్తూ వస్తున్నావమ్మా. నన్ను చాలా ఆనందింపచేయాలి అని కూడా చూస్తూ ఉన్నావు. కానీ అంతకన్నా ఎక్కువ బాధను నీవు అనుభవిస్తూ ఉన్నావు. అలా ఉన్నా కూడా నీ పూజను మాత్రం ఎలాంటి లోటు రానివ్వకుండా చేస్తూ ఉన్నావు. కానీ నీ ఆందోళన, నా బాధ నా నాకు తెలుస్తూనే ఉంది. అయితే కానీ నాకు ఆందోళన, నాకు బాధగా ఉంది. అంతా నీ గురించే బిడ్డ. నీవు కొన్ని సంవత్సరాలుగా నీ వాళ్ళ గురించి కోసం ఇదే తీరుగా ఉపవాసాలు చేస్తూ నీ ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకుంటూ వస్తూ ఉన్నావు. మరి నాకు బాధగా ఉండదా చెప్పు? నీవు నా బిడ్డల కో నీ బిడ్డల కోసం ఇన్ని చేస్తూ ఉన్నావు కదా. వాళ్ళ క్షేమం కోసం ఎంతో తాపత్రయపడుతూ తపన చెందుతూ వాళ్ళు క్షేమంగా ఉండాలి అని కోరుకుంటూ ఉన్నావు. నీవు ఎలాగైతే వాళ్ళు క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నావో, నా బిడ్డవైన నీ గురించి ఆందోళన కలగదా నాకు చెప్పు? నీవు నన్ను ఎప్పుడు నీ తల్లిదండ్రులు అన్న భావనతో నీ గురువుగా భావిస్తూ ఉన్నావు కదా. మరి అలాంటప్పుడు నా బాధ్యతగా నిన్ను చూసుకోవాల్సిన బాధ్యత నాదే. నేను ఎప్పుడైనా ఇలాగే నన్ను పూజించాలి, ఇలాగే ఈ పద్ధతిలో చేయాలి అని ఏనాడైనా చెప్పానా? నీవు ఈ విధంగా ఏమీ తినకుండా ఉపవాసాలతో నన్ను ఇలా పూజించటం నాకు చాలా బాధగా ఉంది. నాకు అస్సలు తృప్తిగా లేనే లేదు. నేను చెప్పేది అర్థం చేసుకో. నీవు చేసే ఈ పనుల వలన అనారోగ్యం కలిగితే ఇంత ప్రేమగా ప్రతిరోజు అన్నం ఎవరు పెడతారు చెప్పు నాకు? ఉపవాసాలతోనూ ఇలాగే నియమాలతోనూ లేదంటే ఇలాంటి నైవేద్యాలతోనూ లేదంటే మరొక రకంగా నియమంగా నన్ను పూజించాలని నేను ఎప్పుడూ కోరుకోలేదు. ఎటువంటి ఆంక్షలు పెట్టలేదు. నేను నిర్మలమైనటువంటి నిస్వార్థమైనటువంటి మనస్సుతో ఎదుటివారి మీద ఎటువంటి ఈర్ష్య అసూయలు లేనటువంటి నీలాంటి వారు బాబా అని ఆర్తిగా పిలిస్తే ఆ ఒక్క పిలుపు చాలు, నేను ఎంతో ఆనందపడిపోతాను, సంతోషంగా నీ ముందు వాలిపోతాను. ఒక్క నీ గురించే కాదు, నా బిడ్డలందరిపైన నా ప్రేమ కరుణ ఒకేలా ఉంటాయి. నన్ను నమ్ముకుని సర్వము నేనే అని అనుకున్న వారికి నేను ఎప్పుడూ అన్యాయం చేయను. వారిని ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటాను బిడ్డ, వారిని విడిచిపెట్టను. నేను ఎప్పుడూ వారి వెంటే ఉంటాను. మిమ్ము కాపాడుకునేందుకు, మీకు సరైన మార్గనిర్దేశం చేసేందుకు నేను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాను. నీ బాధంతా కూడా నీ బిడ్డల గురించే కదా, వారి గురించేగా ఎన్నో రకాల ఆలోచనలు చేస్తూ వస్తూ ఉన్నావు. అలాగే వారి భవిష్యత్తు ఎలా ఉంటుంది అని ఆందోళన పడుతున్నావు. ఆ ఆందోళనతోనే ప్రతిరోజు కూడా నిద్ర కూడా పోకుండా ఆలోచనలు నీ మదిలో రేగుతూ ఉన్నాయి. నేను నీకు హామీ ఇస్తున్నానమ్మా, నాకు నీవు వేరు నీ బిడ్డలు వేరు కాదు కదా, మీరందరూ నాకు బిడ్డలే. కాబట్టి నా బిడ్డవైన నీ మీద ఒకలాగా నీ బిడ్డల మీద ఒకలాగా ప్రేమ ఉంటుందా చెప్పు? అలా అనుకోవడం నీకు నిజంగా మూర్ఖత్వమే. నా ప్రేమ అందరిపైన ఒకేలా ఉంటుంది. నేను అందరినీ సమానంగానే చూస్తాను. నీవు ఇప్పటి నుండి ఎటువంటి ఆందోళన పెట్టుకోకు. వారి భవిష్యత్తు ముందు రోజుల్లో ఎలా ఉంటుందో ఎలా అనేటటువంటి ఆలోచనలతో ఇప్పటి నుంచే నిన్ను నీవు సతమతమయ్యేలా ఆలోచనలు చేస్తూ ఉన్నాయి. కాబట్టి ముందు జరగబోయే వాటి గురించి నీకు తెలియదు కదా. ముందు ముందు వారి భవిష్యత్తుకు ఏమైనా ఆటంకం కలిగితే, వారికి అటువంటి సమస్యలు వచ్చినా నేను నీకు తప్పక తెలియజేస్తాను. వారికి ఎటువంటి సమస్యలు రాకుండా నేను వారికి అడ్డుగా నిలబడతాను. ముందు నీవు వారి గురించి ఎక్కువగా ఆలోచించడం మానుకో. ముందు నీ ఆరోగ్యం గురించి చూసుకో. తరువాత వారికి కావలసినవి అన్నీ కూడా ఒక్కొక్కటి అందించుదువు. కానీ ముందు అసలు నీలో ఏమాత్రం ఓపిక లేదు తల్లి. అలాగే కాసేపైనా వారితో సరదాగా గడపనేమే లేదు. ఎందుకు ఇలా ఎక్కువగా ఆలోచిస్తూ పూజలు, వ్రతాలు, ఉపవాసాలు అంటూ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఉన్నావు? శరీరానికి కాస్త అయినా విరామం ఇవ్వకుండా కేవలము పూజలు వ్రతాలు చేస్తేనే వారి భవిష్యత్తు బాగుంటుంది అని అనుకుంటూ ఉన్నావు. అలా అనుకోవద్దు. నీవు చేసిన మంచి అంతా కూడా వారికి తప్పకుండా చేరుతుంది. మీ కుటుంబం అంతా ఎంత మంచివారో మీరు చేసినటువంటి మంచిది పనులు అందరికీ తెలుసు. కాబట్టి నీ మనసు ఎంత మంచి మనసో వారికి కూడా అదే అలవడ్డాయి. కాబట్టి నీ మంచిలో వాళ్ళు పాలు పంచుకుంటున్నారు. కనుక వారికి ఎల్లవేళలా కూడా శ్రీరామ రక్షగా ఆ మంచే తోడుగా వస్తుంది. సమస్యలతో ఉన్నవారు కానీ, వారి కష్టంలో నీతో చెప్పుకోవాలని నీ దగ్గరకు వచ్చిన వారికి కానీ సమానమైనటువంటి దృష్టితో చూశావు, సమానమైన ప్రేమను పంచావు. ప్రతి ఒక్కరిలోనూ మంచిని మంచి మాత్రమే తీసుకున్నావు. అది నీకెప్పుడు మేలు చేస్తుంది తల్లి. నీకు తెలిసినంతలో నీకు తెలిసిన మేర సాయం చేసేటటువంటి గొప్ప దయా స్వభావం కలదానివి. మరి నీకెందుకు ఇలాంటి వ్యతిరేకమైనటువంటి భావనలు ఆలోచనలు వస్తున్నాయి? ఒక తల్లిగా వారిని గురించి ఆలోచించడం తప్పు కాదమ్మా, మంచిదే. కానీ వారికి ఏమైనా సమస్యలు వస్తాయేమో అని నీవు ముందుగానే ఆలోచించడం అది మంచిది కాదు. వారికి ఎలాంటి సమస్యలు రావు. అది మూర్ఖత్వం. వస్తాయేమో అనుకోవడం నీ మూర్ఖత్వం. వారు ఎంచుకున్న రంగంలో మంచి అభివృద్ధి సాధిస్తారు. నమ్మకం మనిషిని అనుకున్నది సాధించేలా చేస్తుంది. నీవు నా మీద నమ్మకంతో నాపై కొండంత ప్రేమను, అచంచలమైన విశ్వాసాన్ని పెంచుకున్నావు. మరి నీకు నీ కుటుంబానికి ఎలా అన్యాయం చేయగలను చెప్పు? నిన్ను ఎంతటి కార్యాన్ని అయినా సరే జయించేలా నేను చేస్తాను. నమ్మకంతో నీవు ప్రార్థించే ప్రార్థన నా పాదాల చెంత చేరకు చేరుకుంటూ వస్తూ ఉంది. నీవు నా మీద ఉన్న విశ్వాసం అది పోతుందా చెప్పు? దాన్ని వమ్ము చేస్తానా చెప్పు? నీకు ఎవరికి సహాయం చేసినా నిజాయితీగా స్వచ్ఛమైన మనసుతో ఇస్తావు కదా ఏమిచ్చినా కూడా. నీవు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగి నీవు సంతోషంగా ఉండాలి అన్నదే నీ లక్ష్యం. మంచిదే. కానీ నిన్ను అనారోగ్యం బాధ పెడుతూ ఉంటే ఇలా ఉపవాసాలతోనూ ఆలోచనలతోనూ సతమతమవుతూ ఉండటం వల్ల అసలు మంచిది కానే కాదు. వారి గురించి, వారి బాధ్యతల గురించి నాకు అప్పగించావు కదా, అంతా నేను చూసుకుంటాను. వారు సం నా సంరక్షణలో ఎప్పుడు క్షేమంగా ఉంటారు. నీవు వారి గురించి అది ఎక్కువగా ఆలోచించవద్దు. వారు ఎప్పటికీ చెడు మార్గంలో ప్రయాణించనే ప్రయాణించరు. నీ మనసును కష్టపెట్టే పనులు ఎప్పుడూ చేయరు. అది నేను నీకు హామీ ఇస్తున్నాను తల్లి. వారి భవిష్యత్తు బంగారంలాగా ఉంటుంది. కేవలం నా నామ సంకీర్తన చేస్తూ కొన్ని రోజులు సమయానికి ఆహారము, నిద్ర తీసుకుంటూ ఉండు. ఏమీ ఆలోచించకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకో. జరగవలసినవి అన్నీ కూడా సవ్యంగా జరిగేలా నేను చేస్తాను. విన్నారు కదా ఫ్రెండ్స్, మరి మనం సాయి బాబావారి సందేశం మీకు నచ్చింది కదూ? నచ్చితే దీనిని మరికొంతమందికి షేర్ చేయండి. మరి మనం సాయి ప్రేమామృతంలోకి వెళ్దామా? పారాయణ దుఃఖహేతువులైన వ్యక్తిత్వపు పరిమితులను దాటించి అన్ని పరిమితులకు పరమైన ఆనందాన్ని అందించి పరాయణత్వాన్ని కలిగించేదే పారాయణ. ఒకానొక మహత్తర అంశాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి అపారమైన దాని తత్వాన్ని ఆకలింపు చేసుకునే సాధనం పారాయణ. సద్గురు దివ్య పాదాలను హృదయంలో ప్రతిష్ఠించుకుని భక్తి రాగరంజితమైన మనస్సు అనే కుంకుమతో ఆ పాదాలకు పారాణి చేయడమే పారాయణ. అయితే మనం బాబావారి మాటలు గౌరవ అగౌరవంగా అనిపిస్తే క్షమించమని వేడుకున్నాం కదా ఫ్రెండ్స్. దాంతో వాక్కు కలుషితమైంది. విన్న పాపం తొలగడానికి సాయినామాన్ని జపిస్తాను. తద్వారా అందరి దోషాలు తొలగిపోతాయి. జన్మ జన్మల మన మన తపస్సు కేవలం సాయి కృపచేత ఫలించింది. ఇది దప్పిక ఉన్నవారికి చలివేంద్రం వలె అపార సుఖాన్ని ఇస్తుంది. బాబా జిహ్వ ద్వారా రసాన్ని ఆస్వాదిస్తున్నట్లు అందరికీ అనిపిస్తుంది. కానీ వారు ఏ రుచిని ఎరుగరు. వారి జిహ్వకు రసస్ఫూర్తి లేదు. వారి విషయస్ఫూర్తి లేని వారు విషయ సుఖాలను ఎలా చిక్కుకోగలరు, అనుభవిస్తారు? విషయాలు వారి ఇంద్రియాలకు తాకనప్పుడు వా ఎదుటికి వచ్చిన వస్తువులను కళ్ళతో చూడటమే గాని చూచినదేమిటో వారు ఎరుగరు. చూడాలనే కోరిక వారికి లేదు. హనుమంతుని కౌపీనం అతని తల్లికి రామునికి మాత్రమే కనిపించాయి. మరి అతని బ్రహ్మచర్యాన్ని ఎలా పోల్చగలము? ఆ ఇంద్రియాన్ని తల్లియే చూడనప్పుడు ఇక ఇతరుల మాటేమిటి? బాబా యొక్క బ్రహ్మచర్యం పరమ కఠినం, అది అపూర్వం, సంపూర్ణం. వారు నడుముకు కౌపీనం ధరించేవారు. వారి మెడ క్రింద ఉండే మేక చన్నుల వంటి వారి ఇంద్రియాలు కేవలం మూత్ర విసర్జనకు మాత్రమే. వారి ఇంద్రియాలు వారి అవయాలలో ఉండేవి. వారి శరీర స్థితి ఇలాంటిది. ఇంద్రియాలు కర్మలను చేస్తూ ఉన్నా వారికి విషయ ఆసక్తి కించిత్తైనా ఉండేది కాదు. సత్వరజ తమో గుణాల వలన ఇంద్రియాలన్నీ వాని వాని స్థానాలలో కట్టుబడి ఉన్నాయి. అవి లౌకిక కార్యాలను చేస్తూ ఉన్నా దేనిలోనూ చిక్కుకోవు. బాబా నిస్సంగులు, శుద్ధ జ్ఞాన స్వరూపులు, ఆత్మారాములు. కామ క్రోధాలు వారిలో అణిగిపోయాయి. వారు ఏ కోరికలు లేనివారు, సకల కోరికలు పూర్తిగా తీరినవారు. విషయాలు కూడా బ్రహ్మయే అని తలిచే ముక్తి స్థితి వారిది. వారు పుణ్య పాపాలకు అతీతమైన సంపూర్ణ నివృత్తి స్థానం. నానావళి లెమ్మనగానే గద్దె విడిచిపెట్టిన వారికి శరీర అభిమానం కానీ భేదబుద్ధి కానీ కలలో కూడా ఉండవు. ఇహలోకంలో పొందవలసినవి, పరలోకంలో సాధించవలసినవి వారికి ఏవీ లేవు. వారు కేవలం లోక కళ్యాణం కోసమే ఈ భూమిపై అవతరించిన సత్పురుషులు. ఇటువంటి కరుణామయులు అవతరించినందుకు ప్రయోజనము ప్రయోజన ప్రయో ప్రజలకు శ్రేయస్సును అనుగ్రహించడానికే తప్ప మరొకటి కాదు. వారు పరుల శ్రేయస్సును కోరే పరమ కృపాళువులు. వారి హృదయం నవనీతం వలె అత్యంత మృదువైనదని అంటారు. వెన్న తనకు తాపం కలిగి తగిలితేనే కరుగుతుంది. కానీ సత్పురుషుల హృదయం ఇతరులకు తాపం కలిగితే ద్రవించిపోతుంది. వారి వస్త్రం అతుకులతో ఉన్న కఫిని. వారు కూర్చుకో కూర్చోవటానికి కోనెపట్ట. వారి మనసు వృత్తి శూన్యం. ఇట్టి వారికి వెండి సింహాసనం ఏమి అవసరం? సం సింహాసనం వారికి ఇబ్బంది కలిగించగా దానిని వెనుకకు జరిపితే భక్తుల ప్రేమను చూసి వారు ఏమీ అడ్డగించేవారు కాదు. బాబా షిరిడి సరోవర కమలం. ఆ పరిమళాన్ని భక్తులు సేవిస్తారు. నిర్భాగ్యులకు కప్పలకు వలె ఎప్పుడు బురదయే గతి. ఆసనాలు, ప్రాణాయామం, ఇంద్రియ దమనం, మంత్రం, తంత్రం, యంత్రం, భజనల గూర్చి బాబా ఎప్పుడు ఎవరికీ చెప్పేవారు కాదు. చెవిలో ఊదడం కూడా లేదు. లోక వ్యవహారాలలో లౌకికంగా ప్రవర్తిస్తున్నట్లు కనిపిస్తారు, కానీ వారు అంతరంగం మరో రకంగా ఉండేది. వ్యవహారాలలో ఎంతో దక్షతను చూపేవారి కౌశలం మరెవరికీ ఉండదు. వారు భక్తుల కొరకే ఆకారాన్ని ధరించారు. భక్తుల కొరకే వారి మనోభావాలు. సత్పురుషుల లౌకిక ఆచారాలను అందరూ తెలుసుకోవాలి. సాయి మహారాజు సాధువులకు నిదానం, శుద్ధ పరమ ఆనంద స్థానం, నిరభిమానం, నిర్లిప్తత గలవారికి నా సాష్టాంగ వందనం. సాయి మహారాజు వచ్చి చేరిన ఆ స్థానం మహాపుణ్య పావనమైనది. పుణ్య సంచయం లేకపోతే ఇటువంటి సన్నిధి దుర్లభం.
మంచి విత్తనము నుండి రసవత్తరమైన పండ్లు వస్తాయన్న ప్రసిద్ధ వచనాన్ని ప్రజలు షిరిడీలో తరచి చూచి తెలుసుకున్నారు. సాయిబాబా హిందువులు కారు, యవనులు కారు. వారికి ఏ వర్ణము లేదు, ఏ ఆశ్రమము లేదు. అయినా వారు భవాన్ని సమూలంగా నశింపజేస్తారు. అపారము అనంతము అయిన గగనం వలె బాబా చరిత్ర గహనమైనది. దానిని యథార్థంగా అవగాహన చేసుకోవడం వారికి తప్ప ఎవరికీ శక్యం. చిత్తం యొక్క పని చింతనం. ఆలోచనలు లేకుండా మనసు ఒక్క క్షణమైనా ఊరికే ఉండదు. విషయాలను ఇస్తే విషయ చింతన చేస్తుంది, గురువును ఇస్తే గురువును ధ్యానిస్తుంది. అందువలన సర్వ ఇంద్రియాలను చెవులలో నిలుపుకుని గురువు మహిమను వింటే అదే సాయి గురువు యొక్క సహజమైన స్మరణ. భజన, కీర్తన, పంచాగ్ని సాధన, యజ్ఞయాగాలు, అష్టాంగ యోగాలు, మంత్రతంత్ర ప్రయోగాలు బ్రాహ్మణులకు మాత్రమే సఖ్యం. ఇవి ఇతరులకు ఏమీ ఉపయోగపడవు. సత్పురుషుని కథ అలా కాదు. అది అందరినీ సన్మార్గంలో పెడుతుంది, భవ భయ వ్యధను హరిస్తుంది, పరమార్థాన్ని బోధిస్తుంది. సత్పురుషుల చరిత్రను శ్రవణము, మననము, అధ్యయనము, నిధిధ్యాసనము చేస్తే ద్విజులు, శూద్రులు, స్త్రీలు పవిత్రులవుతారు. ప్రేమంటూ లేని మానవులు ఉండనే ఉండరు. ఒకరికి ఒక వస్తువు పైన ప్రేమ, మరొకరికి మరొక దానిపైన ప్రేమ, ఇలా వేరువేరుగా ఉంటుంది. ఒకరి ప్రేమ సంతానంపై ఉంటుంది, మరొకరి ప్రేమ గౌరవ మర్యాదలు, ధన సంపదలపై ఉంటుంది. ఇంకొకరికి శరీరము పైన, ఇంటిపైన, లౌకికమైన కీర్తి ప్రతిష్టలపైన, విద్యాప్రాప్తిపైన ఉంటుంది. విషయ సుఖాలలోనున్న ప్రేమనంతటినీ ఒక్కటిగా చేసి హరిచరణాలలోనే మూసలో వేస్తే అదే భక్తి రూపంలో ప్రకటనమవుతుంది. అందువలన శరీరంతో ప్రపంచ వ్యవహారాలను చేస్తూ మనసును సాయి చరణాలకు సమర్పిస్తే వారి అనుగ్రహం కలుగుతుంది. ఇది ఒక సులభమైన ఉపాయం. ఇటువంటి అల్పమైన సాధనతో గొప్ప ప్రయోజనం కలుగుతుంది. అయినా జనులు శ్రేయాన్ని సంపాదించుకోవడానికి ఎందుకు ఉదాసీనులై ఉంటారు? చిన్న ఉపాయంతో అంత గొప్ప లాభం కలుగుతున్నప్పుడు మరి ప్రజలు ఎందుకు దానిని ఆచరించరు అని శ్రోతల మనసులలో సహజంగా సందేహం కలుగుతుంది. దానికి కారణం ఒక్కటే, భగవత్కృప లేకుండా శ్రవణలాలస కలుగదు. భగవంతుడు ప్రసన్నుడై అనుగ్రహించినప్పుడే శ్రవణలాలస కలుగుతుంది. అందువలన సాయిని శరణు వేడితే ఆ సాయి నారాయణునకు అనుగ్రహం కలిగి శ్రవణలాలస ఉత్పన్నమవుతుంది. ఈ సులభ సాధనం చేజిక్కుతుంది. గురు కథా శ్రవణమను సత్సంగాన్ని ఆశ్రయించి ప్రాపంచిక బాధలను వదిలించుకోండి. నిశ్చయంగా ఇదే మీ జీవితానికి సార్థకత. మనసులో ఏ సందేహాలను పెట్టుకోకండి. అనేక చాతుర్యాలను విడిచి నిరంతరము సాయి సాయి అని స్మరించండి.
మీరు తరిస్తారు. ఇందులో ఏమీ సందేహం లేదు. ఇవి నా మాటలు కావు, సాయిబాబా నోటి నుండి వచ్చిన గంభీర వచనాలు. వీనిని నిరర్ధకమని భావించకండి, వీనికి వెలకట్టకండి. ఇవి అమూల్యమైనవి. చెడు సహవాసం మంచిది కాదు. అది అనేక దుఃఖాలకు నిలయం. తెలియకుండానే సుఖప్రదమైన మార్గం నుండి మరలించి చెడుదార్లను పట్టిస్తుంది. సాయినాథులు లేక ఒక సద్గురువు తప్ప చెడు సాంగత్యం నుండి రక్షించగలవారు ఎవరు? ఓ భక్తులారా, ప్రేమమయులైన గురువు యొక్క నోటి నుండి వెలువడిన వచనాలను శ్రద్ధగా శ్రవణం చేయండి, స్మరించండి. చెడు సాంగత్యం తొలగిపోతుంది. సృష్టిలోని రూపాలు కళ్ళల్లో నిండినప్పుడు సౌందర్యాన్ని ఆపేక్షించే మనసు దానితో రమిస్తుంది. ఆ దృష్టి అంతర్ముఖమైతే అది సత్సంగంలో రంజిల్లుతుంది. సత్సంగం యొక్క మహిమ అటువంటిది. అది శరీర అభిమానాన్ని సమూలంగా అణిచివేస్తుంది. అందువలన సత్సంగం కంటే మరో సాధన లేదు. నిత్యము సత్సంగం చేయండి. ఇతర సాంగత్యాలు దోషపూరితమైనవి. శరీరమంతటినీ నిర్మలం చేసేది, ఈ దోషాలు లేనిది సత్సంగం ఒక్కటే. సత్సంగం శరీరం పైన ప్రీతిని, అభిమానాన్ని తొలగిస్తుంది. ఒక్కసారి దాని పట్ల శ్రద్ధ కలిగితే దాని బలవత్తర శక్తి వల్ల తప్పక సంసారం నుండి విముక్తి కలుగుతుంది. భాగ్యవశాత్తు సత్సంగం లభించిందా ఉపదేశాలను సహజంగా గ్రహించవచ్చు. చెడు సహవాసాలన్నీ తొలగిపోయి మనసు నిశ్చల స్థితిలో రమిస్తుంది. పరమార్థంలో ప్రవేశించటానికి విషయ సుఖాల యందు విరక్తి ఒక్కటే ఉపాయం. ఫ్రెండ్స్, మరలా సాయి ప్రేమామృతంలో కలుసుకునే వరకు ఈ ఈ సాయిరామండి. సర్వే జనా సుఖినో భవంతు.